హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో ఉన్న ఒక ప్రైవేటు ఆసుపత్రి ఆర్థోపెడిక్ డాక్టర్ వచ్చిన పేషెంట్లను త్వరగా చూడకుండా సమయపాలన పాటించడం లేదని అక్కడికొచ్చిన పేషెంట్ల బంధువులు ఆరోపిస్తున్నారు. తక్షణమే సంబంధిత అధికారులు ఆ డాక్టర్పై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. నమ్మకంతో వచ్చిన రోగులను ఇలాగే చూస్తారా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏంటి సార్ ఉందా ఉన్నా మాట్లాడితే అర్థం కదా. ఉన్న ఉన్న పోయిన పేషెంట్లు అందరూ చెప్పుండ్రు, రెస్పాన్స్ కూడా బయట ఇస్తారా ఇస్తారా అన్న? నువ్వు ఒక్కలాని కాదు, రెస్పాన్స్ కూడా ఇస్తలేరు ఎవరు. ఇప్పుడు బరాబర్ మాట్లాడితే ఇప్పుడు నాకు ఇస్తాను చెప్పు, ఉన్నాను కూడా చెప్పిన చెప్పుడు, మీరు కూడా చెప్పండి. మా అత్తమ్మ ఇబ్బంది పడతాను, పంపించలేరు.
ఎందుకు?
వాళ్ళు ఇప్పుడు వాళ్ళ బయట కూర్చొని చూసిన నర్సు వాళ్ళు తరపు నుంచి వాళ్ళ పావు గంటలో పంపించారు వాళ్ళు బయటికి.
అవును అవును
నాకు ఏమనిపిస్తుంది, నేను వచ్చి ముప్పై గంట అర్ధ గంట అవుతుంది.
అవును. అవును.
ఇప్పుడు ఎమర్జెన్సీ కేసు అది, నాకేమనిపిస్తుంది ఆడ?
అవును. అంతే కదా.
మరి నేను చెప్పిన ఆల్రెడీ చెప్తే వీళ్ళు బాగా నువ్వు ఏం చేస్తావు ఏంది కథ అని. ఇప్పుడు వాళ్ళని వాళ్ళు పంపించుకుంటే నాకు అది అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు బయట పేషెంట్ బరాబర్ ఉండాలి వాళ్ళు.
అవును.